అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. పొలానికి కంచె అనేది ఉండాలి, అలాగే ఇంటికి ప్రహరీ ఉండాలి, ఆడపిల్లకి హద్దు అనేది, తల్లిదండ్రులు భయం అనేది ఉండాలి. అది లేని రోజున కంచెలోకి ఆవులు, పశువులు, పందులు అన్నీ పడతాయి, ఇంట్లోకి కుక్కలు అన్నీ దూరతాయి. అలాగే మనిషి జీవితంలో కూడా ఇక పతనానికి దారి తీస్తుంది అనమాట తల్లిదండ్రి హద్దు అనేది లేకపోతే. అలాంటి స్టోరీ ఈరోజు జరిగిన కథ అండి. ఆవిడ ఇంకా బ్రతికే ఉంది. ఆమె స్టోరీ చెప్తా ఈరోజు. భార్యాభర్తలు చాలా ఏజ్ పోయినాక, వయసు అయిపోయినాక ఆమెకి గర్భం వచ్చింది. ఆ గర్భం ఇప్పుడు వచ్చింది ఏంటి, నాకు వయసులో రాలేదు, ఇప్పుడు వచ్చింది. అప్పుడు వయసులో ఉన్నప్పుడు అందరూ నన్ను గొడ్రాలు గొడ్రాలు అనేవాళ్ళు, శుభకార్యాలకు కూడా గొడ్రాలు చేత్తో ఎందుకని చెప్పేసి పక్కన పెట్టేవాళ్ళు. ఈ వయసులో ఇప్పుడు వచ్చిందని చాలా బాధపడుతుంది. తెలిసిన వాళ్ళు, పక్కలోళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి, ఈ వయసులో నీకు దేవుడు ఒక వరం ఇస్తున్నాడు, సంతోషపడు, నీకు ఒక తోడునిస్తున్నాడు, ఈ ముసలి వయసులో మీకు ఒక తోడిస్తున్నాడు దేవుడు, ఇది వరం అనుకొని సంతోషపడని వాళ్ళు వీళ్ళు చెప్పారికే ఇక అప్పుడు ఆవిడ సంతోషపడింది. కొద్ది రోజులకి ఆడపిల్లను ప్రసవించింది. అతనికేమో చిన్న జీతం, ఆ చిన్న జీతంలోనే, ఆ తక్కువ జీతంలోనే వాళ్ళకి ఏ లోటు లేకుండా బిడ్డను పెంచుకుంటున్నారు, చదివించుకుంటున్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత ఆ అమ్మాయి పెద్దదైంది. ఈయన తండ్రి పని చేయలేకపోతున్నాడు. ఒకరోజు కూతురు అనింది, అమ్మా నేను ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాను, చదువు మానేస్తాను, ఎందుకంటే నాన్న పని చేయలేకపోతున్నాడు, మనకి గడవాలి కదా, తిండి గడవాలి కదా అని చెప్పేసరికి తల్లి కూడా ఇక మెత్తబడిపోయింది. సరేనమ్మ నీ ఇష్టం అనేసి చెప్పంగానే ఇక ఈ ఉద్యోగం ఏంది, క్లబ్బులో ఉద్యోగం అంట. పగలంతానేమో నిద్రపోయిద్ది, రేత్రేమో జాబ్కి వెళ్ళిద్ది. తల్లిదండ్రి అడిగారు, ఇదేం జాబ్ అమ్మా, పగలు కదా చేసుకునేది అని అంటే, నా ఉద్యోగం ఇదేనమ్మా, నైట్ డ్యూటీ చేసుకుంటున్నాను, నేను చిన్నపిల్లని కాదు, మంచి చెడ్డ తెలుసు నాకు, అన్నీ నాకు తెలుసు, మీరేం కంగారు పడబాకండి, మనకి ఇల్లు జరగాలి, నాకు ఏదో ఒక పని చేసుకొని నేను బతుకుతాలే, మిమ్మల్ని పోషించుకుంటానని తల్లిదండ్రికి చెప్పి ఆ ఉద్యోగం ఆమె చేసుకుంటుంది. పెళ్లి సంబంధాలు ఎవరన్నా వచ్చినా కూడా నాకు పెళ్ళొద్దు, నేను పెళ్లి చేసుకొని పోతే మిమ్మల్ని ఎవరు సాకుతారు, మిమ్మల్ని ఎవరు చూస్తారనేసరికి ఈ తల్లిదండ్రులు ఆ అమ్మాయి మాట కాదనలేకపోయారు. కానీ ఆ అమ్మాయి చేసేది విచ్చలవిడి శృంగారం, విచ్చలవిడితనం.
విచ్చలవిడిగా ఆవిడ జరుగుబాటు, ఆమె షాపింగులు, అసలు విచ్చలవిడి జీవితం అయిపోయింది. అలాగా ఈ అమ్మాయి ప్రవర్తిస్తుంది. తల్లిదండ్రులేమో ఉద్యోగం చేసుకుంటుందని వీళ్ళు అనుకున్నారు. కాలక్రమేణా తల్లిదండ్రులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోయినారు. ఒంటరిదైపోయింది. సినిమా వాళ్ళన్నా అయితే వాళ్ళకి సినిమా ఛాన్సులు రాక వాళ్ళు పతనమై ఉంటే మిగతా ఆర్టిస్టులు, మిగతా హీరోలు, హీరోయిన్లు ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు. అదే హెల్త్ బాగా లేకుండా హాస్పిటల్లో ఉన్నా సహాయం చేస్తారు. కానీ ఈ అమ్మాయికి సహాయం చేసే ఉద్యోగం కాదు. ఈ అమ్మాయి విచ్చలవిడితనానికి అలవాటు పడింది. వయసున్నంతకాలం వాడుకున్నారు. తర్వాత ఆ ఉద్యోగంలో నుంచి తీసి పారేశారు. ఇక ఒంటరిదైపోయింది, వయసు అయిపోయింది. ఇక ఆ అమ్మాయి మొహం ఎవరు చూసేవాళ్ళు లేరు. ఆ పెద్దింట్లో నుంచి ఆ అమ్మాయికి ఒక చిన్న రేకుల ఇల్లు ఉంది తల్లిదండ్రులకి. ఆ ఇంట్లోకి వచ్చింది. ఏదో కొద్దో గొప్ప డబ్బు దాచిపెట్టుకొని దాంతో ఆ అమ్మాయి జీవనం చేస్తుంది. అమ్మాయి కాదండి, పెద్ద ఆవిడే. ఆవిడ జీవనం చేసుకొని ఆమె బతుకుతుంది. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా కొంతమంది ఇలాంటిగా ప్రవర్తిస్తున్నారు. నా లైఫ్ నా ఇష్టం, మీరు కన్నంత వరకే, మీరు నా లైఫ్ ఎలా డిజైన్ చేసుకోవాలో నాకు తెలుసు, నాకు ఫ్రీడమ్ కావాలి, నాకు స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలని ఏ ఆడపిల్ల అయితే అంటదో ఆ ఆడపిల్ల జీవితం ఆ అమ్మాయి చేతులారే నాశనం చేసుకున్నట్టు. అలాగా చాలామంది ఆడపిల్లలు చదువు పేరిటనో ఉద్యోగం పేరిటనో బయటకు వచ్చేది ఇలాగ ప్రవర్తిస్తున్నారు. విచ్చలవిడి శృంగారానికి అలవాటు పడిపోయి విచ్చలవిడి షాపింగ్కి ఎవరైనా సరే చొక్కాలు మార్చినట్టు, డ్రెస్సులు మార్చినట్టు మారుస్తున్నారు. లాస్ట్కి వాళ్ళ జీవితాలన్నీ పతనం అయిపోతాయి. వాళ్ళ చేతులారే చేసుకుంటున్నారు. తల్లిదండ్రులను కూడా ఎదిరిస్తున్నారు. వాళ్ళు కూడా వీళ్ళ మాటలకి తట్టుకోలేక సైలెంట్ అయిపోతున్నారు. ఇంక ఎందుకులే దాంతో గొడవలు వేసుకునేది, దాని జీవితం ఎట్టన్నా పోనీ అని విరక్తి కలుగుతుంది తల్లిదండ్రులకి. లాస్ట్కి వాళ్ళ జీవితాలు అధోగతి పాలు చేసుకొని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఇలాగే ఉన్నారండి. చాలామంది వీళ్ళు పెళ్లి చేసినా కూడా భర్తల కాడ కాపురం అయితే చేయరు. డ్రెస్సులు మార్చినట్టు ఒకటి తర్వాత వాడు ఇంకొకడు, వాడు బోరు కొట్టంగానే ఇంకొకడు, మళ్ళీ వాడితో షాపింగ్లు షికార్లు తిరిగేది, ఇక మళ్ళీ వాడు బోరు కొట్టంగానే ఇంకొకడు. అలాగంటి అలవాటు పడిపోయిన వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళు కాపురం అయితే చేయరు. చాలామంది ఇలాంటి ఆడపిల్లల జీవితాలు వాళ్ళ చేతులారా వాళ్ళే నాశనం చేసుకుంటున్నారండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.